హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మరొక మంచి యూస్ఫుల్ వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. ఇవాళ వీడియో ఏంటనేది ఆల్రెడీ తమ్నెల్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది కదా. చాలా వరకు తమ్నెల్ చూసే వీడియో లోపలికి వచ్చి ఉంటారు కాబట్టి ఫ్రెండ్స్, మరి ఈరోజు వీడియోలో ఇంట్లో ఉన్న వాటితోటే చాలా ఎర్రగా పండేలాగా చేతులకి ఎంతో అందాన్ని ఇచ్చే గోరింటాకుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దామండి. ఇది చాలా ఈజీ అనమాట. జస్ట్ 5 మినిట్స్లో మనం ఈ గోరింటాకుని తయారు చేసుకోవచ్చు. అండ్ ఇది పండడానికి కూడా పెద్ద టైం ఏం పట్టదండి. ఈ గోరింటాకుని అయితే చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ఎవరైనా పెట్టుకోవచ్చండి. ఎటువంటి ప్రాబ్లం ఉండదన్నమాట. ఎక్కడ కూడా కొంచెం కూడా కెమికల్ యూజ్ చేయట్లేదు. మనం బయట నుంచి కొన్నవే కొంచెం కెమికల్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పెట్టుకోవడానికి భయపడతాం, కానీ ఇది అలా కాదనమాట, ఎవరైనా పెట్టుకోవచ్చు. సో మరి ఇక లేట్ చేయకుండా ఇంత అందమైన ఎర్రటి గోరింటాకుని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ఫస్ట్ వచ్చేసి నేను ఉల్లిపాయ పొట్టు అయితే తీసుకున్నానండి. ఈ ఉల్లిపాయ పొట్టు ప్లేస్లో మీరు ఏదైనా తీసుకోవచ్చు, అంటే టీ పౌడర్ కానీ షుగర్ కానీ, లేదంటే కొబ్బరి చిప్పలు ఉంటాయి కదా, కొబ్బరి కొట్టేసిన తర్వాత చిప్పలు అవన్నీ తీసుకోవచ్చు. ఉల్లిపాయ పొట్టుతో ఎందుకు చూపిస్తున్నానంటే ఆల్రెడీ మన ఛానల్లో చాలా రకాలుగా చూపించాను అనమాట. టీ పౌడరు, అలానే షుగర్ని యూజ్ చేసి, ఇంకా బీట్రూట్ని యూజ్ చేసి మంచి మంచి గోరింటాకులను అయితే తయారు చేసి చూపించాను. కానీ ఇక్కడ ఉల్లిపాయ పొట్టు ఎందుకు చూపిస్తున్నానంటే ఇది కొంచెం ఎక్కువ టైం అనేది ఆగడానికి పనిచేస్తుంది అనమాట. అది మనం టీ పౌడర్ షుగర్ని యూజ్ చేసామంటే వెంటనే పోతుంది, కానీ ఉల్లిపాయ పొట్టు అలా కాదనమాట. సో కొంచెం ఎక్కువసేపు ఆగడానికి ఉంటుంది. అండ్ మనకి కలర్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది అనమాట. రెడ్ కలర్ ఎర్రగా పండేలాగా కనిపిస్తుంది. అందుకని చెప్పేసి ఉల్లిపాయ పొట్టుతో అయితే చూపిస్తున్నాను. ఇలా తీసుకున్న ఈ ఉల్లిపాయ పొట్టుని ఒక గిన్నెలో నీట్గా సర్దేసుకొని దీనిపైన కొంచెం బెల్లం, తురిమిన బెల్లం ఉంటుంది కదండి, దాన్ని అయితే వేసుకుంటున్నాను అనమాట. కొంచెం చాలు, మనకేం ఎక్కువ అవసరం లేదు. బెల్లం లేకపోతే మీరు కొంచెం షుగర్ని కూడా యూజ్ చేసుకోవచ్చు, పంచదారని కూడా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా మొత్తం కూడా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత లోపల ఒక చిన్న ప్రమిదను పెట్టుకోవాలి. ప్రమిద ప్లేస్లో మీరు ఇంట్లో వేస్ట్గా పడేసేవి ఏవైనా ఉంటే అవైనా పెట్టుకోవచ్చు అనమాట. ఈ విధంగా లోపల ఏదైనా పెట్టుకొని దానిపైన ఒక చిన్న గిన్నెను పెట్టుకోండి. ఇది చాలా వరకు అందరికీ ఐడియానే ఉంటుందండి. చిన్నప్పుడు అయితే మందు డబ్బాలు ఉంటాయి కదా, వాటితో అయితే టిచ్ చేసుకునే వాళ్ళం అనమాట, గిన్నె మాడిపోతే తంతారని చెప్పేసి. ఇక పైన వచ్చేసి లోతుగా వెడల్పుగా ఉన్న గిన్నెను పెట్టుకొని అందుట్లో కొద్దిగా వాటర్ని పోసుకోండి. మనకి ఆవిరి లిక్విడ్ అనేది కింద గిన్నెలోకి వస్తుంది అనమాట. ఆవిరంతా పోకుండా కంప్లీట్గా క్లోజ్ చేసేసుకోవచ్చు, లేదంటే ఈ విధంగా వదిలేసినా మనకి చక్కగా లోపలైతే ఆవిరి అయితే వస్తుందండి. కానీ ఎక్కువ లిక్విడ్ కావాలంటే మాత్రం ఆ రౌండ్ ఆఫ్ మొత్తం కూడా ఆవిరి పోకుండా క్లోజ్ చేసేసుకోండి. ఇక ఇంతే అండి. దీన్ని మనం స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక 5 నిమిషాలు పెట్టేసామంటే చక్కగా లోపలైతే లిక్విడ్ తయారవుతుంది అనమాట. మీకు చూపిస్తాను నేను ఏ విధంగా వస్తుంది అనేది. లిక్విడ్ చాలా వస్తుంది అనమాట. 5 నిమిషాలు అంటే మనకి దగ్గర దగ్గర మన ఇంట్లో ఉన్న ఒక 5 మెంబర్స్ వరకు, అంటే వాళ్ళకి 5 మెంబర్స్ చేతులకి చక్కగా వచ్చేలాగా, 2 చేతులకు వచ్చేలాగా అయితే లిక్విడ్ అయితే వస్తుంది అనమాట.
చూసారు కదండి ఎంత లిక్విడ్ వచ్చిందో కదా, ఇంత అయితే వస్తుంది అనమాట. ఇక ఇప్పుడు ఈ గిన్నెంతా కూడా చల్లారిపోయిన తర్వాత లోపల ఉన్న చిన్న గిన్నెను తీసుకొని ఇందుట్లో మనము కుంకుమను కలుపుకొని మంచి మంచి డిజైన్స్ అయితే వేసుకోవచ్చు. దీన్ని అయితే చాలా వరకు స్టోర్ చేసుకోవచ్చు అండి, ఎప్పుడంటే అప్పుడు పెట్టుకోవచ్చు అనమాట. కాకపోతే ఏంటంటే ఇది స్టోర్ చేసుకోవాలి అనుకుంటే మాత్రం ఈ లిక్విడ్ని ఇలానే స్టోర్ చేసుకోవాలి. కుంకుమను అయితే అస్సలు కలపొద్దు. మీరు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు మాత్రమే కాస్త కుంకుమను కలుపుకొని పెట్టుకోవచ్చు. మంచి మంచి డిజైన్స్ని వేసుకోవచ్చు. నేను ఒక డిజైన్ కూడా వేసుకొని చూపిస్తాను చూడండి. సింపుల్ డిజైన్ ఎవరైనా పెట్టుకోవచ్చు, చాలా అట్రాక్టివ్గా అనిపిస్తుంది అనమాట. మీరు ఇలాంటి గోరింటాకులను తయారు చేసుకునేటప్పుడు గిన్నె మాడిపోతుంది ఏమైనా టెన్షన్ పడుతూ ఉంటారు కదండి. ఇక్కడ కూడా కొన్ని మంచి మంచి టిప్స్ చెప్తాను మీకు. గిన్నె మాడిపోకుండా ఉండాలి అంటే లోపల ఆయిల్ పేపర్ అంటే ఒక పేపర్కి ఆయిల్ని అప్లై చేసుకొని చక్కగా గిన్నె అడుగు భాగాన్ని వేసి మీరు ఈ లిక్విడ్ని తయారు చేసుకోండి. మన ఛానల్లో ఆల్రెడీ చాలా ఉన్నాయన్నమాట ఇన్స్టెంట్ గోరింటాకు లిక్విడ్స్ని చాలా రకాలుగా తయారు చేసి చూపించాను నేను. సో ఇంకా గోరింటాకు ఉంటుంది కదా మనకి, అది ఎర్రగా పండాలంటే ఎటువంటి టిప్స్ ఫాలో అవ్వచ్చు అనేది కూడా చూపించాను అనమాట. మంచి మంచి డిజైన్స్ టిప్స్తో పాటు చూపించాను. సో అవన్నీ చూడకపోతే ఫస్ట్ టైం కనుక ఈ ఛానల్లోకి వచ్చి చూస్తున్న వారైతే తప్పకుండా అవన్నీ కూడా చూడండి. అవన్నీ మీ అందరికీ చాలా బాగా నచ్చుతాయి. నేను ప్రీవియస్ వీడియోస్కి గోరింటాకు వీడియోస్ అనేవి నాకు ఎక్కువగా రీచ్ వెళ్ళాయి అనమాట. సో మంచి మంచి లైక్స్, షేర్స్, సబ్స్క్రైబర్స్ కూడా చాలా వరకు యాడ్ అయ్యారు. మంచి మంచి కామెంట్స్ కూడా ఇచ్చారనమాట. Thank you so much అండి. కామెంట్స్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much. ఇక నేను డిజైన్ చూపించడం కోసం ఇక్కడ పెన్ తోటి అయితే అవుట్లైన్ డ్రా చేసుకుంటున్నానండి. మీకు నచ్చిన డిజైన్ మీకు ఏది వస్తే అది వేసుకోండి. ఒకవేళ డిజైన్ రావట్లేదు అనుకుంటే చక్కగా చందమామ పెట్టుకొని రౌండ్ అప్ చుక్కలు పెట్టుకున్నా కానీ గోరింటాకు పెట్టుకుంటే ఎలా ఉంటుందో అలానే ఉంటుంది, చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదండి, నేనైతే ఇలా సింపుల్గా మీ అందరికీ నచ్చేలాగా డిజైన్ అయితే వేసి చూపిస్తున్నాను. మీకు నచ్చితే కనుక ఇలా ట్రై చేయండి, లేకపోతే సింపుల్గా కూడా వేసుకోండి, మీకు నచ్చినట్టుగా వేసుకోవచ్చు. ఇక ఇది ఏంటంటే వెంటనే డ్రై అయిపోతుంది అనమాట. మనం పెట్టుకుంటూ ఉంటేనే 2 నిమిషాలు మనకి ఇది ఈజీగా డ్రై అయిపోతుంది. మనం వెంటనే వాష్ చేసుకోవచ్చు అనమాట. మేమైతే పండగలు వచ్చినాయి అంటే చాలండి ఇటువంటి గోరింటాకులను అయితే ఎక్కువగా తయారు చేసుకునే వాళ్ళం అనమాట. అదొక స్వీట్ మెమొరీ లాగా ఉండేది మాకు. అందుకని చెప్పేసి ఈ గోరింటాకు వీడియోస్ని చాలా రకాలు మీ అందరికీ షేర్ చేస్తున్నాను, మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకున్నట్టుగా ఉంటుందని చెప్పేసి. సో పిల్లలనే కాదులేండి, పెద్దవాళ్ళమైనా సరే ఎక్కడికైనా మనం వెళ్ళాలి అనుకున్నప్పుడు ఇన్స్టెంట్ గోరింటాకు లిక్విడ్ అనేది చాలా బాగా పనిచేస్తుంది అనమాట, మనం గోరింటాకు చేతులకు పెట్టుకోవడానికి. సో మామూలుగా గోరింటాకు అనుకోండి, అది రుబ్బి పెట్టుకొని డ్రై అయిపోయిన దాకా ఆగాలంటే చాలా టైం వేస్ట్ అవుతుంది. గోరింటాకు మంచిదే కానీ కాకపోతే ఏంటంటే టైం లేక కొంతమంది ఇంట్రెస్ట్ చూపించారనమాట గోరింటాకు మీద.
ఇది పెట్టుకున్న తర్వాత చేతులకి వెంటనే డ్రై అయిపోతుందండి. కానీ నార్మల్ వాటర్ పెట్టి వాష్ చేసుకోండి. సోప్ ఎక్కువ సార్లు పెట్టి వాష్ చేశారు, 1-2 సార్లు పెట్టుకున్నా ఏం కాదు, కానీ ఎక్కువ సార్లు పెట్టి వాష్ చేశారంటే మాత్రం కలర్ అనేది పోతుంది అనమాట. లేకపోతే మనకి 3-4 డేస్ వరకు ఇంకెక్కువ రోజులే ఉండొచ్చు. సో చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం తప్పకుండా ట్రై చేసి మరి మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్ చేయండి. నేను ప్రీవియస్ వీడియోస్లో ఇటువంటి గోరింటాకు వీడియోలను అప్లోడ్ చేసినప్పుడు చాలా వరకు కామెంట్లు అడిగారనమాట. ఇది చేతులకే పెట్టుకోవచ్చా లేదంటే జుట్టుకి అంటే హెయిర్కి పెట్టుకోవచ్చా అని కూడా అడిగారు. సో ఇది హెయిర్కి పెట్టుకునేది కాదండి, ఓన్లీ నెయిల్స్కి అండ్ మనం చేతులకి పెట్టుకోవచ్చు, వెనక వైపు ముందు వైపు చేతులకి కూడా పెట్టుకోవచ్చు, లేదంటే కాళ్ళకు కూడా పెట్టుకోవచ్చు. పూర్వంలో అయితే మొత్తం కూడా పారాని ఇలాగా దీన్నే వాడేవాళ్ళు అనమాట. అప్పట్లో కోళ్ళు లేవు కాబట్టి ఇటువంటివే ఎక్కువ తయారు చేసి పెట్టుకునే వాళ్ళు. సో ఇప్పుడు ఏంటంటే అన్నీ ఆర్టిఫిషియల్గా మనకి కోన్లు అని అవన్నీ అన్నీ వచ్చాయి కాబట్టి వాటిని వాడుతున్నారు, వీటిని పక్కకు పెట్టేశారండి. సో జుట్టుకైతే పెట్టుకోవద్దండి. చాలా వరకు కామెంట్స్లో నేను రిప్లై పెడుతూనే ఉన్నాను, మళ్ళీ అడుగుతారని చెప్పేసి ఈ వీడియోలో కొత్త వాళ్ళు ఎవరైనా తెలియని వాళ్ళు అడుగుతారని చెప్పేసి అయితే చెప్తున్నాను. ఇది జుట్టు కలర్కి పెట్టుకునేది అయితే అసలు కాదు, ఓన్లీ నెయిల్స్కి చేతులకి పెట్టుకున్నా ఏమీ కాదు. సో ఏదన్నా అయ్యేదైతే అసలు నేను ఎందుకు పెట్టుకొని చూపిస్తాను చెప్పండి, పిల్లలకు కూడా పెట్టి చూపిస్తున్నాను కదా, ఏం ప్రాబ్లం ఉండదు. ఇది మనం కెమికల్ లేకుండా తయారు చేసుకుంటున్నాం కాబట్టి ఎవరైనా పెట్టుకోవచ్చు. సో మీరు హ్యాపీగా పెట్టుకోండి, ఏం కాదనమాట దీనికి. చూసారు కదండి, మొత్తం కూడా కడిగేసిన తర్వాత కొద్దిగా కోకోనట్ ఆయిల్ని అయితే అప్లై చేసుకుంటున్నాను అనమాట. కలర్ అనేది కొంచెం ఎక్కువ రోజులు ఆగడం కోసం అనమాట ఇది. సో ఈ విధంగా కడిగేసిన తర్వాత ఎంత బాగుందో చూడండి, అసలు మంచి కలర్ అయితే వచ్చింది కదా. ఉల్లిపాయ పొట్టుతోటి ఇంత కలర్ అయితే వస్తుంది అనమాట. మనం నార్మల్గా చేసుకున్నా కానీ మామూలుగా వస్తుంది, కానీ ఇంత కలర్ ఇంత అట్రాక్ట్గా అయితే కనిపించదు. అండ్ మీకు కూడా మంచి డిజైన్తో చూపించినట్టుగా ఉంటుందని చెప్పేసి చిన్న వీడియోని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. నాకైతే చాలా బాగా నచ్చిందండి, సింపుల్గా ఉంది డిజైన్ అండ్ కలర్ కూడా చాలా మంచిగా కనిపిస్తుంది అనమాట. సో మీకు నచ్చిందా లేదా అనేది కామెంట్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కింద ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా బాగున్నాయి. సో లేడీస్కి ఎంతగానో ఉపయోగపడే మంచి మంచి kitchen tips and reuse ideas కూడా చాలా పెట్టాను అనమాట. ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే తప్పకుండా అవన్నీ కూడా చూసేయండి. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ కల్లా మళ్ళీ కలర్ చేంజ్ అయిపోయింది అనమాట. చాలా మంచి కలర్ అయితే వస్తుంది, డార్క్ కలర్లో అయితే కనిపిస్తుంది అనమాట. సో కలర్ అనేది అంత ఈజీగా అయితే పోదండి. చాలా వరకు కామెంట్స్లో కలర్ పోతుందేమో అని అడుగుతున్నారు, అస్సలు పోదు. ఎక్కువ టైమ్స్ మనం వాష్ చేస్తే తప్ప కలర్ అనేది అస్సలు చేంజ్ అవ్వదు అనమాట. ఉంటుంది మనకి 3-4 డేస్ పైన ఎక్కువ రోజులే ఉంటుంది. ఇంకా మనం వాష్ చేయకుండా ఉంటే ఊరికే వాటర్ పెట్టి. ఇదైతే నెక్స్ట్ డే మార్నింగ్కి చూపిస్తున్నానండి. కలర్ అయితే ఈ విధంగా డార్క్ కలర్ అయితే వచ్చిందనమాట. సో చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మరి వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియో తోటి మళ్ళీ కలుసుకుందాం. మరి see you to next video. Bye bye.